రైతు సోదరులందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం చలపాడు గ్రామంలో hemanth cocks అనే mukesh గారి ఫామ్ అనేది 5 ఏళ్ల నుంచి రన్ అవుతుంది. మా దగ్గర అన్ని రకాల రంగులు ఉన్నాయి. ఒక్కసారి ఏ రంగు ఏంటనేది మొత్తం వివరిస్తాను ఒకసారి. ఇది కోడెనెమలి, వెయిట్ వచ్చి 2 నుంచి 3 కిలోల లోపులో, హైట్ వచ్చి 22.5 సైజు. ఓకే, ఆల్రెడీ ఒక పందెం చేసింది మన వేటపాలెం బర్రెల్లో 20,000 రూపాయలు పందెం కొట్టింది. ఈ కోడికి కప్లింగ్ బాగుంటుంది, బెదిరి అనేది ఉండదు. చక్కగా పందెంలో బిర్రులో చక్కగా నిలబడి పందెం కొట్టగలదు. డేగా ఇది వచ్చి ఇంతవరకు పందానికి వేయలేదులే, తయారీ పెట్టి ఉన్నాం. వేయటానికి పండక్కి కుదరలేదు, అందువల్ల ఇది ఆఫ్ చేసాం. ఇది రంగు వచ్చేలో డేగా,
పండగ
పండు డేగా.
Height weight.
ఇది వెయిట్ వచ్చేనేమో 3 కేజీలు, హైట్ వచ్చేమో 23 సైజు. రెక్క గిక్క మంచి వాటంగల్లాగా కోడి బాగా సబ్లింగ్ బాగుంది. పందానికి రెడీ టు రెడీ ఫైట్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కోడి నెమలి. ఇది తెల్లనవి పింగళ. ఆడ ఇది పందెం చేసాము, 20 కేసాము, పందెం చేసింది. ఇది ఓటం గీయటం మంచి height, body pickup, double body బాగుంటుంది. 22 సైజు, వెయిట్ 2 kgs అంటే 2 కిలోల లోపల ఉంది. ఇది బాగా పందెం బాగా అనుకూలంగా కొట్టగలదు. ఇది 10 నెలల పట్ట నెమిలి పింగళ. ఇది వెయిట్ వచ్చేసి 2 కిలోల లోపల, హైట్ వచ్చేసేసాము 23 సైజు. ఇది పటాబెల్ల. ఇది బాగుంది, ఒక్కసారి చూడండి.
ఇది పసింగల సేతువ అండి. వెయిట్ వచ్చేసరికి 2.5 కేజీలు ఉంటుంది. హైట్ వచ్చేసరికి 22.5, 23 ఉంటుంది. పెద్ద పందాలకు వస్తుంది. ఒక 50 వరకు కట్టుకోవచ్చు. మంచి రేంజ్లో ఉంటుంది కోడిపిల్ల. వాటం రిచ్ వాటం. కోడిపిల్ల వయసు వచ్చేసరికి ఒక సంవత్సరం ఉంటుందండి. పసింగల సేతువ 23 సైజు ఉంది. వెయిట్ వచ్చేసరికి 2.5 కేజీల నుంచి 3 కేజీల వరకు ఉంటుంది. పెద్ద రేంజ్ పందాలు కట్టుకోవచ్చు ఒక 50. మెడ పొడవు, కోడిపిల్ల తీరు, షఫ్లింగ్ కానీ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. కోడిపిల్ల బిగ్ రేంజ్ కోడిపిల్ల. ఇది వచ్చేసరికి మైలా అండి. 23 సైజు ఉంటుంది. మన mukesh గారి లైన్. కోడిపిల్ల బిగ్ రేంజ్ కోడిపిల్ల 1,00,000 రూపాయలు, 1.5 లక్ష వరకు కట్టుకోవచ్చు. షఫ్లింగ్లో అన్నీ బాగుంటాయి. లక్షణాలు చూసుకుంటే కాలు తీరు కానీ, వెన్నుబారు కానీ, దట్ట కానీ, మెడ పొడవు కానీ, కోడిపిల్ల అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఈ కోడి వచ్చేసి కాకిడాగ అండి. 23 హైటు, 3 కేజీలు వెయిట్ ఉంటుందండి. వెన్నుబారు కానీ, కోడిపిల్ల లక్షణాలు కానీ, షఫ్లింగ్ కానీ చాలా బాగుంటాయి.
ఈ బిగ్ రేంజ్ కోడిపిల్ల, ఇది కూడా ఒక 50 నుంచి 1,00,000 వరకు కట్టుకోవచ్చు. టెంపర్మెంట్ కోడిపిల్ల, బాగా టెంపర్ ఉంటుంది. మీరు చూస్తున్న కోడిపుంజు పోయిన సంవత్సరం 50కి చేసిందండి ఒకటి. నేను ప్రస్తుతానికి తయారీలో పెట్టాము. రేపు వచ్చే పండక్కే ఒక 50 నుంచి 1,00,000 వరకు కడతాం. వెన్నుబారు కానీ కోడిపిల్ల మెట్టవాటం చాలా ఫ్లూయెంట్గా పోట్లాడతాయి. షఫ్లింగ్ కానీ అన్నీ పోట్లాడే తీరు కానీ చాలా బాగుంటాయి. బ్రేడరు ప్రస్తుతానికి సజ్జలో ఉంది. పెట్టల మించి తీసేసాము, మళ్ళీ లైన్లోకి వచ్చాక పెట్టల మీద వేస్తాము.
దీని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
దీని పర్ఫార్మెన్స్ కానీ దీని అవుట్పుట్ కానీ చాలా బాగుంది. దీని పిల్లలన్నీ మొన్న పండగలో చాలా బాగా పోట్లాడినాయి. 100% రిజల్ట్ ఉంది. ఇది వచ్చేసి కోడి కక్కెర అండి, బ్రేడరు. ఇది కూడా మొన్నటిదాకా పెట్టల మీద ఉంది. ఇప్పుడు ఒక 2 వీక్స్ వరకు రెస్ట్ ఇచ్చి మళ్ళీ పెట్టల మీద వేస్తాం. ఒకసారి చూస్తే బ్రీడింగ్ క్వాలిటీస్ అన్నీ చక్కగా కనపడతాయి. వేళ్ళు బారు కానీ, వెన్నుబారు కానీ, మట్ట కానీ, అవుట్పుట్ కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది.
తెల్ల కావాలి.
ఇది డబుల్ బాడీ బ్రీడర్ అండి. ఇది మా దగ్గర సత్తెనపల్లి వాళ్ళు తీసుకొని వెళ్ళి 50కి ఒకటి, 1,00,000కి ఒకటి పందాలు కొట్టించారు. మళ్ళీ ఫీడ్బ్యాక్ కోసం మేము తీసుకొచ్చుకున్నాం. ఇంకొకసారి రేపు తయారీలో పెట్టి ఇంకో పందెం వేద్దామని చూస్తున్నాం. ఈ కోడి వచ్చేసరికి పసింగల్ సేతు అండి, పటాపిల్ల, 8 నెలల నుంచి 9 నెలల వరకు వయసు ఉంటుంది. కోడిపిల్ల వెన్నుబారు కానీ కోడిపిల్ల టైప్ కానీ చాలా బాగుంటుంది. ఈసారి పండక్కి బిగ్ రేంజ్లో పందాలకు పనికి వస్తుంది. ఇచ్చే కోడిపిల్ల కాదండి, ఇవ్వము. చాలా మంచి కోడిపిల్ల. నెక్స్ట్ పండక్కి మేమే కట్టాలనుకుంటున్నాం దీన్ని. ఇది డ్యాగ్ అండి, పండేగ. ఇది జాగ్గారి నెవల కింద వచ్చింది. చాలా యాక్టివ్గా ఉంటాయండి కోడిపిల్లలు, బిగ్ రేంజ్లోకి వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి పటా పిల్లలు. వయసు వచ్చేసరికి డబుల్ బాడీ, బాడీ తీరు కానీ కోడిపిల్ల ఫైటింగ్ కానీ చాలా బాగుంటాయి. ప్రస్తుతానికి పటా ఫీడింగ్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న కోడిపుంజు కోడి కాకి డాగండి. ఇది పటా పిల్లే, అది కూడా జాకీరాజ్ గారి లైన్లోదేనండి. చాలా మంచిగా పోట్లాడతాయి. షఫ్లింగ్ కానీ వెన్నుబారు కానీ కోడిపిల్ల టైప్ కానీ చాలా బాగుంటాయి. బాగా టెంపర్మెంట్ గల కోడిపిల్లలు. 9 నెలల పిల్లలండి. చూస్తున్న ఈ కోడిపుంజు కోడికాకండి, డబల్ బాడీ, 23 సైజు, చాలా మంచి కోడిపిల్ల. ఇది మా బ్రీడర్ కింద వచ్చింది, కోడికాకి కింద. బిగ్ రేంజ్లో ఉండే కోడిపిల్ల ఇది. నెక్స్ట్ ఇయర్ 26లో పొంగల్కి తయారీలో ఉంది. కోడిపిల్ల ఫైటింగ్ తీరు కూడా చాలా బాగుంటుంది. సన్నకాలు, షఫ్లింగ్ చక్కగా ఉంటుంది. ల్యాండింగ్ కూడా చాలా బాగుంటుందండి. మొహం చూసుకుంటే చాలా సన్నగా అగ్రెసివ్గా ఉంటుంది.
అగ్రెసివ్.
మెడబారు కానీ కోడిపిల్ల చాలా మంచిది. ఇది సేతువ అండి, డబల్ బాడీ, 22 సైజు ఉంటుంది. మొన్న 50కి పందెం చేసింది, కాలు ఏళ్ళు తెగిపోయింది. ఈసారి బ్రీడింగ్ క్వాలిటీలో ఉన్నది ఇది కోడిపిల్ల. నెక్స్ట్ ఇయర్కి బ్రీడింగ్లోకి దించుతాం. ఇది వచ్చేసరికి కోడి నేములండి. 1.5 లక్షలకి ఒక పందెం చేసింది. చాలా పెద్ద కోడిపిల్ల, ప్రస్తుతానికి బ్రీడింగ్లో ఉంది. పెట్టల మీద సజ్జలో ఉండటం వల్ల రెస్టింగ్లో ఉంది. ఇంకా 2 వీక్స్లో మళ్ళీ పెట్టల మీద వేస్తాం. ఇది వచ్చేసరికి కోడి నేములండి, డబల్ బాడీ, హైట్ వచ్చేసరికి 23 ఉంటుంది. బ్రేడర్ అండి ఇది, రంగాపురం రత్తయ్య గారి బ్రేడర్ కింద వచ్చింది ఇది. చాలా గొప్ప కోడి పిల్ల, ఫైటింగ్ కూడా చాలా బాగుంటుంది. పెట్టల మీద ఉంది ప్రస్తుతానికి. మీరు ఇప్పుడు చూస్తున్న కోడి పుంజు పసింగాల సేతువ అండి. ఇది కూడా mukesh గారి కోడి పుంజు. ఇది వయసు వచ్చేసరికి 7 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది మొన్నటి వరకు బ్రీడింగ్లో ఉంది, సజ్జలో పడుతుందని చెప్పి జాబ్లో వేసాము. ఈ కోడిపిల్ల 50లకు 2 చేసింది. చాలా గొప్ప కోడిపిల్ల, బాగా టెంపర్గా ఉంటుంది ఇప్పటికి కూడా. ఫైటింగ్ కానీ, తప్పుకొని తంతం, కోడిపిల్ల షఫ్లింగ్ కానీ చాలా చక్కగా ఉంటుంది. కోడిపిల్ల రెక్క కానీ, కన్ను కానీ, తోక కానీ ఏది చూసినా కూడా the best క్వాలిటీలో ఉంటుంది. చాలా చక్కటి కోడిపిల్ల. ఈ కోడి నేములండి, డబల్ బాడీ కోడిపిల్ల చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. పెద్ద కోడిపిల్ల, బ్రేడర్ అండి ఇది కూడా మంది. వెయిట్ వచ్చేసి 3.5 నుంచి 4 కిలోలు ఉంటుందండి. హైట్ వచ్చేసి 24 అండి హైట్. బాగా స్పీడ్ ఉంటుందండి కోడిపిల్ల, హెవీ స్ట్రోక్. కోడిపిల్ల చాలా చక్కగా ఉంటుంది. వయసు వచ్చేసరికి ఒక 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ కోడిపిల్ల వచ్చేసి కాకిడాగండి. ఇది హేమంత్ గారి ఇంటి పిల్ల. 50కి ఒకటి చేసింది. దెబ్బ తగలడం వల్ల ఆపాము. కొద్ది క్లియర్ అయితే దెబ్బ అంతా క్యూర్ అయ్యాక మళ్ళీ పందెం వేస్తాం.